నమస్తే నో, నమస్తే కో, ఎట్టున్నారు అందరూ, బాగున్నారా? అదేంలే, ఈరోజు మీ ముందరికి ఓ టాపిక్ పట్టుకొచ్చా. గత 2 రోజులుగా మన ఏపీ తెలంగాణలో బాగా వైరల్ అయిన టాపిక్ ఇది. ఏందనుకుంటా ఉంటారా? phanumantu ఈయనే ఉంటారు నా కొడుకు పేరు. ఈడు చేసిన వ్యవహారం ఏంది, ఆ లొత్కోర్ పనులేంటి, అవన్నీ చూద్దాం ఇప్పుడు. ఇది సోషల్ మీడియా, ఎవడి లైఫ్లోకైనా దూరిపోవచ్చు, ఎట్టైనా కించపరచచ్చు ఇంకొకరిని, ఇష్టం వచ్చేట్టు అంటే నోటికి ఎంత వస్తే అంత వాగచ్చు. అందులో చిన్న పెద్ద ఆడ మొగ తేడా చూడరు, ఎంత వస్తే అంత మాట్లాడి చేస్తూ ఉంటారు. ఇట నోటికి ఎంత వస్తే అంత వాగినందుకు ఈ నా కొడుకులకు లైక్స్ వ్యూస్ ఎంత పడితే అంత వస్తున్నాయి. ఈ పైశాచిక ఆనందంతో రెచ్చిపోయి నా కొడుకులందరికీ ఇన్ఫ్లుయెన్సర్స్ అని పేరుతో పెద్ద పెద్ద అవార్డులు కూడా ఇస్తా ఉన్నారు. అదే ఎవరు పెద్ద పెద్ద సెలబ్రిటీలే మళ్ళా. ఇలాంటి వెధవనా కొడుకుల్ని బోల్డ్ క్వశ్చన్లు అంటే బూత్ బూత్ క్వశ్చన్లు అడిగేటోళ్ళు కూడా ఉన్నారు యాంకర్లు. ఇట్టే ఒకడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతా, ఈ సంస్కారం అనేది ఉంటుంది కదా, అది లేకుండా కళ్ళు కామంతో మూసుకుపోయి సమాజం గురించే మర్చిపోయి పవిత్రమైన తండ్రి కూతుర్ల బంధం గురించి నోటికొచ్చినంత వాగినాడు ఒక సోషల్ మీడియా యూట్యూబర్ అని చెప్పుకునే పశువు. వాడి పేరే phanumantu
ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి?
This is not Deepika Padukone.
This is Deepika Padukone dubbing చెప్పింది.
Alias P Hanumanthu. ఆ మనిషి యూట్యూబరు, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో కూడా బాగానే ఫేమస్ అయితే వచ్చినాడు. తనలాగే ఇంకా వద్దులే బూతులు మామూలుగా రావట్లే నాకు. ఈ నా కొడుకు ఏంటంటే సపరేట్ గ్యాంగ్ ఉంది. ఈ నా కొడుకులందరినీ పోగేసుకొని యూట్యూబ్లో లైవ్ అని చెప్పేసి కూర్చొని హెడ్సెట్లు పెట్టుకొని కూర్చొని నా కొడుకులు ఏమేం చేస్తారంటే ఇష్టం వచ్చినట్టు నవ్వుకుంటూ, అంటే ఇప్పుడు ఏదైనా వీడియోలు చేస్తాం కదా మనము, ఆ వీడియోల్ని పెట్టుకొని నవ్వుకుంటా మనల్ని హేళన చేస్తా ఇట్టా ఈ రోస్ట్ అని చెప్పి నా కొడుకులు చేస్తూ ఉంటారు. ఈ నా కొడుకులు ఎట్టాంటి వాళ్ళు, రోస్టింగ్ కమ్యూనిటీకే పెద్ద మచ్చ నా కొడుకులు.
Thing I haven't been following up. What is the context of that?
Darshan అనేవాడు ఒక పెళ్ళాం పిల్లోడు ఉన్నాడు, కానీ పవిత్ర అని ఒక అఫేర్ కూడా ఉంది.
Are you talking about Naresh?
ఈ పోరంబోకు వాళ్ళందరూ కలిసి బూతులు, బాడీ షేమింగ్, ఇలా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు వీళ్ళంతా. ఈ నా కొడుకులు చేసే చెత్త చెత్త ప్రోగ్రాంలు ఉంటాయి కదా, దానికి వ్యూస్ బాగా రావడంతో సుధీర్ అని ఉన్నారు కదా, అదే సుధీర్ బాబు హరోం హర సినిమాలో ఈ నా కొడుకు ఆర్టిస్ట్గా ఛాన్స్ కూడా ఇచ్చినారు. అలాగే సెహరీ అనే ఒక ఈవెంట్కి ఈ మనిషిని పట్టుకొచ్చినారు, ఎవరిని, హనుమంతు గారిని. ఇంకా మన యాంకర్ సుమక్ ఉంది కదా, ఈమెకి ఇచ్చినట్టు ఈడికి మైక్ ఇచ్చినారు. ఈ నా కొడుకు మాట్లాడే మాటలకు ఆడున్న వాళ్ళందరూ తప్పట్లు కొట్టినారు. తప్పట్లు కొట్టి విజిల్ చేసి హనుమంతో హనుమంతో అనుకుంటా ఉన్నారు. ఈ నా కొడుకుని వైరల్ చేసింది యూట్యూబ్ కాదు, ఇన్స్టాగ్రామే కాదు, ఈ రెండింటితో పాటు మన చిత్ర పరిశ్రమ వీళ్ళు కూడా నా కొడుకుని వైరల్ చేసినారు. ఎంత బూతులు మాట్లాడితే అంత పాపులారిటీ. ఇంకా ఈ నా కొడుక్కి అటు పేరుకు పేరు వచ్చింది, ఇటు డబ్బుకు డబ్బు వస్తా ఉంది. దీంతో ఇంకా సోషల్ మీడియాలో నోటికి వచ్చినట్లా మాట్లాడేసి నా కొడుకు బాగా పేరు డబ్బులు సంపాదించుకుంటా ఉన్నాడు. ఇలాగే నా కొడుక్కి సభ్యత సంస్కారం అనేది లేక కళ్ళు మూసుకుపోయి తండ్రి కూతురు వీళ్ళిద్దరి మధ్య ఉండే బంధం గురించి చెడ్డ చెడ్డగా మాట్లాడి ఈ నా కొడుకు గురించి ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం మాట్లాడుకుంటా ఉంది. ఇంకా ఈ హనుమంతు ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి యూట్యూబ్ లో లైవ్ పెట్టేసి ఒక వీడియో గురించి చెప్తా ఉంటారు. ఏంది ఆ వీడియోలో చిన్న పిల్ల దగ్గరికి వాళ్ళ నాయన కోపంగా వచ్చి బెల్ట్ తీస్తాడు. బెల్ట్ తీసిన తర్వాత ఆ బీజిఎం ఎలా ఉంటుంది, ఆ మనిషి కోపంగా ఆ పిల్లని కొడతాడేమో అనుకుంటాము. కానీ ఆ మనిషి ఆ బెల్ట్తో ఉయ్యాలు చేసి ఊపుతాడు. ఇది మనం చూసి ఏమనుకుంటాము, అరే బాగుందిరా తండ్రి కూతురు ఇలా బాండింగ్ బాగుంది అని అనుకుంటాం. వీళ్ళు దీని మీద చేసిన కామెంట్లు ఉన్నాయి, మనము మన నోటితో కూడా చెప్పుకోలేం అంత దారుణంగా. ఇంకా నేను చెప్పలేనులే, కానీ వాడు చేసిన వీడియోనే వేస్తాం చూడండి.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
అయితే ఈ వీడియో బాగా వైరల్ కావడంతో దీన్ని మన పబ్లిక్ దగ్గర తీసుకొచ్చింది ఎస్కేఎన్ అన్న, తెలుసు కదా బేబీ సినిమా ప్రొడ్యూసరు. ఈ అన్న దీన్ని వైరల్ చేసినాడు. అంటే ట్విట్టర్లో పెట్టి ఇట్టనారా మీరు మాట్లాడేదని చెప్పి అన్న అన్నాడు. దాని తర్వాత sai dharam tej అన్న ఉన్నాడు కదా, ఆ అన్న కూడా ఇది ఖచ్చితంగా చాలా ఖండించాల్సిన విషయం అనేసి ట్విట్టర్లో పెట్టేసి వీడియోని మన రేవంత్ రెడ్డి అన్నను, ఇక ఈ ఎస్కేఎన్తో పాటు ఎవరెవరంటే మన sai dharam tej అన్న, మన మంచు మనోజ్ అన్న, రేణుకా దేశాయ్ గారు, అడివిశేషు గారు, కార్తికేయ గారు, విశ్వక్సేన్ గారు, ఇంకా నారా రోహిత్ గారు, చిన్మయ్య గారు, సుధీర్ బాబు గారు, వీళ్ళందరూ ఈ ట్విట్టర్ లో అనేది దీని గురించి బాగా రెస్పాండ్ అయ్యి వీళ్ళని ఖండించాలనేసి చెప్పినారు. ఈ సోషల్ మీడియా పశువు ఉన్నాడు కదా, ఈ మనిషి మాట్లాడిన మాటల మీద ఖచ్చితంగా ఈ రెస్పాండ్ అవ్వాలి, మన గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వాలనేసి వీళ్ళు కోరినారనమాట. ఇక మన sai dharam tej అన్న అయితే దీని మీద చాలా తీవ్రంగా స్పందించినాడు అనమాట. ఏ సమాజంలో బతుకుతున్నాం మనం అసలుకి? ఆడపిల్లలకు రక్షణ ఎక్కడుంది? ఈ సోషల్ మీడియా నీచుల నుంచి దయచేసి ఆడపిల్లలకు, చిన్నారులకు రక్షణ కల్పించండి అని మన sai dharam tej అన్న హైదరాబాద్ పోలీసులకు ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టినాడు. దీంతో పాటు అలాగే ఆ ట్విట్టర్ లో మన రేవంత్ రెడ్డి అన్న ఉన్నాడు కదా సీఎం, ఈయనను కూడా ట్యాగ్ చేసినాడు ట్విట్టర్ లో. ఇంకా ప్రజలు కూడా ఆ రేవంత్ రెడ్డి అన్నని ట్యాగ్ చేయడంతో అన్న వరకు పోయింది వీడియో. అన్న చూసి ఏందనేసి మన తెలంగాణ డిఎస్పీ గారిని ట్యాగ్ చేసినాడు. సో ఇలా ఈ వీడియో అనేది మన గవర్నమెంట్ వరకు తీసుకెళ్లాడు ఎవరు, మన sai dharam tej అన్న. దీని మీద స్పందించి హైదరాబాద్ పోలీసులు sai dharam tej అన్నకు రిప్లై ఇచ్చినారు. ఏమని, మీరు ఇప్పుడు ఈ విషయం చెప్పినారు కదండి సార్, దీన్ని మేము చూసాము, మేము దీని మీద ఖచ్చితంగా ఖండిస్తాం, ఇది చాలా దారుణమైన విషయము, ఖచ్చితంగా ఆడపిల్లల మహిళల వీళ్ళ రక్షణ మీద మేము బాధ్యత తీసుకుంటాం సార్ అనేసి మన sai dharam tej అన్నకి వీళ్ళు రిప్లై అనేది ఇచ్చినారు. అంటే ఈ విషయంగా ఆ మనిషి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి పోక్సో మీద కేసు కూడా ఫైల్ చేశామనేసి తెలిపినారు మన sai dharam tej అన్నకు మన టిఎస్ పోలీసులు. అయితే ఈ సంఘటన మీద రెండు రాష్ట్రాల సీఎం గారు ఎవరు, మన రేవంత్ రెడ్డి గారు ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరు చాలా తీవ్రంగా స్పందించినారు. త్వరలోనే పోలీస్ శాఖ ఇలాంటి వాళ్ళని అదుపులో పెట్టి ఆడపిల్లల రక్షణలో కీలక పాత్ర పోషించాలని అందరూ కోరుకుంటా ఉన్నారు. ఇది విషయము. ఇప్పుడు ఈ హనుమంత్ మీదే కాదు, ఆ తోటి వాని ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ మీద కూడా కేసులు అనేవి ఫైల్ చేసినారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా జైల్లో అయితే పెడతారు. ఇంకొకటి, నా సోషల్ మీడియా ఉండేది నాలెడ్జ్ ఇచ్చేకి, నాలెడ్జ్ తీసుకునేకి, ఇంకా మన టాలెంట్ చూపించుకునేకి. అంతేగాని వచ్చి పారేసి అది చేసి ఇది చేసి 2-3 బూతులు మాట్లాడేసి మేము గొప్ప మేము గొప్ప అనుకోవడం దొబ్బదీడా, సరేనా?
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నుంచి ఈ మాట్లాడే ముందు ఒకసారి చూసుకొని మాట్లాడండి. నేను ఇందాకన్నా ఇలాంటి వాళ్ళు రోస్టింగ్ కమ్యూనిటీకి మచ్చ అని, ఇక్కడ నేను రోస్టింగ్ కమ్యూనిటీ మొత్తాన్ని అనట్లే, ఇలాంటి వాళ్ళ గురించి అంటా ఉన్నా. సో చేసే ముందు ఏం చేస్తున్నాం అనేది ఒక్కసారి చూసుకొని చేయండి అన్న, అంతే. అదే మన P hanumanthu ఎవరో తెలుసా? ఫేమస్ ఏజుడ్ తెలుసు కదా, వాళ్ళ అన్న ఈ మనిషి.
సంవత్సరం అంతా జనాలు వెయిట్ చేసిన షూ, మరి అలాంటి సినిమాకి ఇలాంటి షూవే వేయాలి. అన్బాక్స్ చేసేద్దామా?
ఇప్పుడు ఈ మనిషి చేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతూ ఉంది. అట్లా ఒక్క ఇన్సిడెంట్ చాలనా మీకు ఫేమ్ రావడానికి, మిమ్మల్ని మింగించడానికి, సరేనా? సో ఈసారి నుంచి ఏమి చేసినా సరే దయచేసి ఈ బాడీ షేమింగ్లు కానీ ఆడపిల్లల గురించి మాట్లాడడం కానీ ఇవన్నీ చేయమాకండి, సరేనా? సరే అక్కో, ఉంటాను, పోయిస్తా.